యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు దీవిస్తాడు. దేవుని మహాకృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మొట్టమొదటి ఆదివారం, ఎవరు మిస్ అవ్వద్దు. అందరికీ ప్రభు సంస్కారాలు వచ్చిన అందరికీ ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేస్తాం. అందరూ రండి, యేసయ్య సన్నిధిలో ప్రభు సంస్కారం తీసుకోండి. దేవుని ఆశీర్వాదాలు మీరు పొందాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించాలని, ఆశీర్వదించాలని కోరుతున్నాడు. గడిచిన 9 నెలల్లో పొందుకోలేని ఆశీర్వాదం అంతా కూడా ఈ 10వ నెలలో మీరు పొందుకోబోతున్నారు. దేవుని బలమైన కార్యాలు మీరు చూడబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. రెండంతలుగా నేను మీకు మేలు చేయబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. గడిచిన దినాల్లో నువ్వేమైతే కోల్పోయావో, ఏమైతే పోగొట్టుకున్నావో, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, నీ పిల్లల పరంగా ఏమైతే వెనకబాటు నువ్వు చూసావో, దేవుడు అంటున్నాడు రెండంతలుగా నేను మీకు మేలు చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం. యోబు ఎలాగైతే రెండంతల ఆశీర్వాదం పొందాడో, ఈ నెలలో మీరు రెండంతల ఆశీర్వాదం చూడబోతున్నారు. వ్యాపారంలో అభివృద్ధి, నీ పిల్లల చదువులో ఆశీర్వాదం, నీ ఉద్యోగంలో ఆశీర్వాదం, అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో రెండంతల ఆశీర్వాదాన్ని మీరు చూడబోతున్నారు. గర్భం లేక బాధపడుతున్నారా? ఈ నెలలో దేవుడు మీకు మేలు చేయబోతున్నాడు. ఈ 10వ నెల నీకు ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. నీ వివాహ విషయంలో దేవుడు సహాయం చేయబోతున్నాడు. మీ మినిస్ట్రీస్, మీ పరిచర్య విషయాల్లో దైవ సేవకులకు దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆయా దేశాల్లో ఎక్కడెక్కడ ఉండి పనులు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఘనమైన కార్యాలు మీ పట్ల దేవుడు జరిగించాలని కోరుతున్నాడు. శత్రువు ఎంత మాత్రం మీద పని చేయడు, అపవాది ఎంత మాత్రం నీకు కీడు తలపెట్టలేడట. దేవుని హస్తం నీకు తోడుగా ఉండబోతుంది. ఆయన బాహువు నీకు తోడుగా ఉండబోతుంది. అపవాది పన్నాగాలన్నీ దేవుడు లయపరచి ఆయన చిత్తాన్ని, ఆయన ఉద్దేశాన్ని, ఆయన ప్రణాళికలను నీ పట్ల నెరవేర్చే నెలగా ఉండబోతుంది. మునుపెన్నడూ చూడని కార్యాలు మీరు చూడబోతున్నారు. ఆశీర్వాదం, దీవెన, సమృద్ధి, పచ్చదనము మీ ఇంట్లో, మీ కుటుంబాల్లో, అన్ని కోణాల్లో కూడా మీరు చూడబోతున్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభా, రెండంతలుగా మీకు మేలు చేస్తున్నాను. ఎంతమంది చితికిపోయారు, పాడైపోయారు, ఏడుస్తున్నారు, కన్నీటిలో ఉన్నారు. వారికి రెండంతల ఆశీర్వాదం కలుగునుగాక యేసు నామములో. దేవుని దీవెనల చేత నింపబడుదురు గాక. హల్లెలూయా. విశ్వేశ్వరరావు ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. గొప్ప కార్యం యేసు నామములో జరుగుతున్న. కవిత ప్రభు నిన్ను ఇప్పుడు దర్శిస్తున్నాడు. గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు యేసునామములో. సునీత, ప్రభు నిన్ను ఇప్పుడు దర్శిస్తున్నాడు. దేవుని యొక్క ప్రసన్నత నిన్ను తాకుతున్నాయి. ఆయన ఉన్నతమైన కార్యాలు మీరు చూడబోతూ ఉన్నారు. ప్రశాంతి, దేవుని యొక్క మహిమైన సన్నిధిని మీరు చూడబోతూ ఉన్నారు. దేవుని యొక్క కృప నిన్ను వెంబడించబోతుందని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. శ్రీహరి అనే బ్రదర్ నేను చూస్తూ ఉన్నాను. ఇప్పుడే ప్రభు నిన్ను తాకుతున్నాడు అయ్యా. స్వస్థత కలుగుతున్నాయి. సత్యానందం, ప్రభు ఇప్పుడు నిన్ను దర్శిస్తున్నాడు. నీ కాలుని యేసు నామములో ముడుతున్నాడు. ఇప్పుడే ఒక్కొక్కరికి స్వస్థత దయచేయండి అయినా. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి మీదకి నీ ఆత్మ దిగివచ్చును గాక. రెండంతల మేలు జరుగును గాక యేసు నామములో. మీరు దీవించి ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఈ నెలలో దేవుడు మీకు రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు కలుగ చేయబోతున్నాడు. గడిచిన నెల ఎదురు చూసిన మీరు, గడిచిన నెల పోగొట్టుకున్న ప్రతిదీ కూడా ఈ నెల భర్తీ చేయబోతుంది. గొప్ప కార్యాలు మీ సొంతం కాబోతున్నాయి. God richly bless you. Amen.